మన లోకేష్ గారు విచ్చేశారు ఒకసారి కరతాల ధ్వనులతో స్వాగతం పలకవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను మరొక్కసారి మీ అందరికి పేరు పేరు నా స్వాగతం పలుకుతున్నాను అండ్ హెచ్ఎం పాడు వెలిగండ్ల పామూర్ పీసిపల్లి కనిగిరి సిఎస్ పురం ఇలా వెనకబడిన ప్రాంతానికి ఇంత గొప్ప ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ మన దేశంలోనే మొట్టమొదటి రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఇంటిగ్రేటెడ్ కంప్రెస్డ్ బయోగ్యాస్ హబ్ ప్రాజెక్ట్ ఫౌండేషన్ స్టోన్ లేయింగ్ సెరమనీ ఇక్కడ జరుగుతుందండి మన దేశంలోనే మొట్టమొదటి ఇంటిగ్రేటెడ్ కంప్రెస్డ్ బయోగ్యాస్ హబ్ ఇక్కడ స్థాపించడం జరిగింది ఆర్ యు హ్యాపీ అబౌట్ ఇట్ మన యువనేత మరి ఇక్కడికి వచ్చారు మరొక్కసారి మీరందరూ మీ కరతాల ధ్వనులతో వారికి స్వాగతం పలకవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను మరొకసారి విచ్చేసినటువంటి పెద్దలందరికీ స్వాగతం పలుకుతున్నానండి ఈ ప్రతిష్టాత్మకమైన రిలయన్స్ న్యూ ఎనర్జీ భూమి పూజ మహోత్సవానికి విచ్చేసిన అధినేత మహారథులకి ప్రజాప్రతినిధులకి పారిశ్రామికవేత్తలకి రిలయన్స్ ప్రతినిధులకు పురప్రముఖులకు మీడియా ప్రతినిధులకు పాత్రికేయులకు అశేష తెలుగు ప్రజానికానికి మీడియా మాధ్యమాల ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షిస్తున్నటువంటి మా తెలుగు ప్రజలందరికీ మా భారతీయులందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సగర్వ సాదర స్వాగతం పలుకుతున్నాను రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఇంటిగ్రేటెడ్ కంప్రెస్డ్ బయోగ్యాస్ హబ్ ప్రాజెక్ట్ ఫౌండేషన్ స్టోన్ లేయింగ్ సెరమనీ అండి మరొక్కసారి ఈ సెరమనీకి ఈ భూమి పూజ మహోత్సవానికి ఈ పండుగకి హార్దిక స్వాగతం నౌ లెట్ మీ టాక్ అబౌట్ ఆంధ్రప్రదేశ్ రిలయన్స్ హస్ ఆల్వేస్ బిలీవ్డ్ ఇన్ ద పొటెన్షియల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇన్ ఫ్యాక్ట్ after gujarat we have our biggest investment in this state which is 1 lakh crore already andhra pradesh has always welcomed industrialization in developing sectors with open arms and biofuel sector is no exception we have worked very closely with the state to bring mega scale investment in this sector विथ अनवेवरिंग सपोर्ट ऑफ अवर यंग लीडर्स ऑनरेबल मिनिस्टर श्री नारा लोकेश गारू श्री अनंत अंबानी गारू एंड अंडर द डायनेमिक लीडरशिप ऑफ चीफ मिनिस्टर श्री चंद्र बाबू नायडू जी डेप्यूटी चीफ मिनिस्टर श्री पवन कल्याण जी एंड ऑनरेबल चेयरमैन श्री मुकेश अंबानी जी वी प्रोमिस वी विल चेंज दिस एंटायर लैंडस्केप इन आंध्र प्रदेश इन नेक्स्ट टू ईयर्स I just want to express our deepest appreciation to the administration of Andhra Pradesh. I want to share four achievements. In October 2024, Andhra Pradesh state government launched India's most forward thinking energy policy. Within 30 days, we signed MOU with the state government in the presence of Honorable Chief Minister Sri Chandra Baibu Garu and our Director Sri Priyam S Prasad Garuji. We have committed investment worth sixty-five thousand crore rupees in your state. We just want to demonstrate that together, what we can do when i came here with my team on 19th march 2025 it was a land like what you see behind but in last 10 days we have changed the landscape of this state and this is just the tip of the iceberg with this i on behalf of reliance industries limited a promise the beginning of the transformational journey and a true path-breaking new energy. రిలయన్స్ ఫౌండర్ ధీరుభాయ్ అంబానీ గారికి చంద్రబాబు నాయుడు గారికి మంచి అనుబంధం ఉండేది ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఆ హోస్కె వెళ్తే అది తెలుసుకున్న ధీరుభాయ్ అంబానీ గారు చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా ఇంటికి రమ్మని కోరారు ఆనాడు మీటింగ్ లో టెలికాం రంగంలో మార్పులు వస్తున్నాయి సంస్కరణలు వస్తున్నాయి టెలికాం రంగంలో మీరు పెట్టుబడులు పెట్టండి అని కోరుతం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ హోస్కెళ్ళి ఐదు రోజులు తిరిగి వచ్చిన తర్వాత ధీరుభాయ్ అంబానీ గారు ఆనాడే ప్రకటించారు రిలయన్స్ కంపెనీ టెలికాం లో పెద్ద ఎత్తున పెట్టుబడులు అంతేకాదు చంద్రబాబు నాయుడు గారికి నమ్మకంతో ఆనాడు ధీరుభాయ్ అంబానీ గారు అడుగు పెట్టారు ఆ తర్వాత అనుబంధం రిలయన్స్ చైర్మన్ ముఖేష్ అంబానీ గారితో కూడా కొనసాగింది ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ముఖేష్ అంబానీ గారితో అనంత్ తో అదే విధంగా వేదికపైనున్న రిలయన్స్ ఇండస్ట్రీస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పిఎంఎస్ ప్రసాద్ గారిని కలిసి ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలని కోరుతాం జరిగింది వాళ్ళకి ఒకటే చెప్పా ఆంధ్రప్రదేశ్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాదు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేసి చూపిస్తానని హామీ ఇస్తాం జరిగింది వాళ్ళు నన్ను ఒకటే కోరారు ఒక పాలసీ తీసుకురాండి అని వాళ్ళు కోరితే నేను అనంత్ ప్రామిస్ చేశా ఇరవై ఒక్క రోజుల్లో ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ తీసుకొస్తానని చెప్తాం జరిగింది వేదికమైన గొట్టపడి రవి గారు నాయకత్వంలో విజయానంద్ గారు నేను అందరం కలిసి ముప్పై రోజుల్లో ఈ పాలసీ తీసుకొస్తాం జరిగింది పాలసీ తీసుకొచ్చిన తర్వాత నేను రవి అన్న కూర్చుని మొదటి ప్లాంట్ మొదటి వంద ప్లాంట్లు మన ప్రకాశం జిల్లాకి తీసుకురావాలని నిర్ణయిస్తాం జరిగింది నేను చెప్పి పాదయాత్ర నాలో చాలా మార్పు నా ఇప్పుడు కూడా బాగుర్తు ప్రతి రోజు పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్లు నడిచి కరెక్ట్ గా ఏడున ఎనిమిది ఇంటికి నైట్ హాల్ట్ కెళ్ళిన తర్వాత బూట్లు తీసేసి ఐస్ నీళ్లు కాలు పెట్టేవాడు సరదాగా నాయకులందరం కూర్చుని మాట్లాడుకునే వాళ్ళం దాంట్లో ఉగ్ర నరసింహారెడ్డి గారు కూడా ఉండేవారు గంటల ధరబడి మాట్లాడుకునేవాళ్ళం మన ప్రాంతానికి ఏం మార్పు తీసుకురావాలని దానిపైన మేము చర్చించేవాళ్ళం అప్పుడు ఆనాడే ఉగ్ర నరసింహారెడ్డి గారు నాకు చెప్పారు మా ప్రాంతంలో వలసలుగా నిరుద్యోగ యువతి యువకులు రైతులు ఇతర ప్రాంతానికి వెళ్తున్నారో దానికి చెక్కు పెట్టాల్సిన బాధ్యత మన పైన ఉంది బాబు అని చెప్పారు అది గుర్తు పెట్టుకుని నేను గొట్టుపాటి రవి గారు కలిసి మొదటి ప్లాంట్ మన కన్యగిరి నియోజకవర్గం తీసుకురావాలని నిర్ణయిస్తాను ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ పెట్టేందుకు ఈ రోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ ముందుకు వచ్చింది అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి దాదాపు ఐదు వందల ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని హామీ నిజంగానే ఈ ముఖంగా ముఖేష్ అంబానీ గారికి అనంత్ కి పిఎంఎస్ ప్రసాద్ గారికి మాధవ్ గారికి హరీంద్ర కే త్రిపాఠి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను ఈ పెట్టుబడుల ద్వారా ఆంధ్ర రాష్ట్రంలోనే రెండు లక్షల యాభై వేల మంది నిరుద్యోగ యువతి యువకులకి కోర్టు మీ ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించబోతుంది ప్రకాశం అనంతపురం కడపలో ఉన్న ఐదు లక్షల ఎకరాల బేడు భూమి వినియోగంలోకి తీసుకుని రాబోతున్నాం నేను యువగలంలో ప్రకాశం జిల్లాకు ఇచ్చిన హామీని దాంట్లో ఒక్క హామీని రోజు నిలబెట్టుకున్నానని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను రిలయన్స్ మొదటి సిబిజి ప్లాంట్ ఖనిగిరిలో శంకుస్థాపన మేము చేశాము ఈ ప్లాంట్ రిలయన్స్ సిబిజి ప్రాజెక్ట్ కి హబ్ గా కూడా మారిపోతుంది ఇక్కడనే హెలికాప్టర్ ఎక్కే ముందల ఐదు ప్లాంట్లు అనుకున్నాం హెలికాప్టర్ దిగిన తర్వాత ప్రసాద్ గారితో మాట్లాడిన తర్వాత మీరు మాకు భూములు ఇవ్వండి తప్పనిసరిగా ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు ఇక్కడ ఉగ్ర నరసింహారెడ్డి గారు నా పక్కన కూర్చుని ఎట్టి పరిస్థితుల్లో యాభై వేల ఎకరాలు కౌలు రిలయన్స్ ఇండస్ట్రీకి మేము అందిస్తామని అని చెప్పారు యాభై ప్లాంట్లు ఒక నియోజకవర్గంలో చేస్తామని ఈ సభాముఖంగా కనగిరి ప్రజలకి నేను తెలుపుతున్నాను వాస్తవంగా ఈ రోజు నేను మీ ముందల నుంచుని ఇట్లా మాట్లాడి దాని దానికి కారణం ఉగ్ర నరసింహారెడ్డి గారు ఒక ఉగ్ర నరసింహుడుగా గత పది రోజులుగా ఇక్కడ పనిచేశారు నన్ను కోరారు కొంచెం ఒక పది రోజుల తర్వాత ప్లాంట్ శంకుస్థాపన పెట్టుకుందా అని నేను ఒప్పుకోలేదు మీరు రెడీగా ఉన్నా లేకపోయినా ఏప్రిల్ రెండో తారీఖు నేను వస్తున్నా కనగిరి నియోజకవర్గానికి అని ఉగ్ర నరసింహారెడ్డి గారు నేను చెప్పాను పది రోజుల్లోనే బాగా నల్లగా రంగు నాలుగు షేడ్లు తగ్గింది ఎవరి కోసం ఆయన కష్టపడ్డారు కన్నగిరి ప్రజల కోసం మన ఇంట్లో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు పక్క రాష్ట్రాలకు వెళ్ళకుండా మన ప్రాంతంలోనే మన నియోజకవర్గంలోనే ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ఆహార నిశలు పనిచేస్తున్న ఉగ్ర నరసింహారెడ్డి గారిని మనస్ఫూర్తిగా ఈ ముఖంగా నేను అభినందిస్తున్నాకి ఎప్పుడు వచ్చినా నాకు నా పాదయాత్ర గుర్తొస్తుంది ఈ రోజు నేను నడుచుకుంటూ వస్తున్నప్పుడు అందరినీ కలిసా గట్టిగా నా లాగారు నాకు యువగలం పాదయాత్ర గుర్తొచ్చింది మీరు చూపించిన ప్రేమ ఇంకా నా చేతిపోయింది ఉంది చేతులు గీరారు ఒకరు నా చేయి కూడా కోరికారు మీరు నా పైన చూపించిన ప్రేమ అభిమానం నా జీవితంలో ఎప్పుడు మర్చిపోనని ఈ సభ ప్రకాశం జిల్లా ప్రజలందరికీ నేను తెలుపుకుంటున్నా ఉగ్ర నరసింహుడు నన్ను వదిలిపెట్టాడు కదా కొన్ని కోరికలు కోరారు మొదటిది రైల్వే ప్రాజెక్ట్ గౌరవ చీఫ్ సెక్రటరీ గారు నాకు ఇప్పుడే చెప్పారు ఏప్రిల్ లో అవసరమైన నిధులు మేము విడుదల చేస్తాం ఆగస్ట్ లో గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఆ రైల్వే ప్రాజెక్ట్ కి మనం ప్రారంభిద్దామని తెలుపుతున్నాం వెలగొండ ప్రాజెక్టు కూటమి ప్రభుత్వం ప్రభుత్వానికి ఒక ప్రయారిటీ ఆగిన పనులు తిరిగి ప్రారంభిస్తాం చివరి ఎకరానికి సాగునీరు అందించే బాధ్యత మేము తీసుకుంటాం ఇంకా తాగునీరు గురించి నేను చెప్పాల్సిన అవసరంలా తాగునీరు శాఖ మంత్రి ఎవరు ఎవరు నాకు అన్న సమానమైన పవన్ అన్న పవన్ అన్న ఏమనుకున్నా సాధించే వ్యక్తి ప్రతి కేబినెట్ మీటింగ్ లో మేము చర్చిస్తాం తాగునీరు ఒక ప్రయారిటీ అని ఆయన ప్రతి కేబినెట్ మీటింగ్ లో చెప్పారు గత ప్రభుత్వం నాశరికమైన పనులు చేసింది ప్రాజెక్ట్ ని పక్కన పెట్టేసింది తిరిగి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించింది కేటాయించి ఈ రోజు ఆ ప్రాజెక్ట్ ప్రాజెక్టు తీసుకొచ్చారు నా అన్న పవన్ అన్న త్వరలోనే ఆగిపోయిన పనులని ప్రారంభిస్తాం ప్రతి గడపకి కుళాయి ద్వారా తాగునీరు కూడా అందించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభా తెలుపుకుంటూ ప్రకాశం జిల్లా ప్రజలందరూ ఒకటే కోరుతున్నా వైకాపోల్ పరిస్థితి చూస్తుంటే జాలేస్తుంది వాళ్ళు పని చేయరు పని చేయాలనుకున్న చేత పని చేయనీరు ఈ రోజు కొత్తగా చెప్తున్నారు ఈ ప్లాంట్ల ద్వారా ఏదో అయిపోతుందని వాళ్ళని అడుగుతున్నా మీరు ఇంట్లో గ్యాస్ సిలిండర్లు వాడరా కట్టపోయిలు వాడుతున్నారా ఆ గ్యాస్ తయారు చేసే ప్లాంట్ ఇది ఎందుకు మీరు అపోహలు కల్పిస్తారు రండి ప్లాంట్ చూడండి వెళ్ళి మీ నాయకుడు చెప్పండి అంతేగాని ఈ ప్లాంట్ కి అడ్డు పడ్డద్దు అడ్డు పడితే లో మీ పేరు ఉంటుందని ఈ సభా ముఖ్యంగా వైకాపా నాయకులు నేను హెచ్చరిస్తున్నా మంచి పని చేసానికి వచ్చా దమ్ము ధైర్యంతో ఈరోజు నిలబడి చెప్పగలుగుతున్నా పది నెలలోనే ఎవ్వరు ప్రకాశం జిల్లాకి నేను ఈ ప్లాంట్ తీసుకొచ్చా అంతేగాని తప్పుడు ప్రచారం చేస్తే నేను మిమ్మల్ని వదల ఈ ఈ సభాముఖంగా వైకాపా నాయకులు Yes, Test. Anand ji ne, Tamraat leon ke ke, day 15, he yes. trust us. we only yes. leave yes. yes. Sir, he is Raj Malik. He is the Chief business of service yes. Yes. We're we're so the Service. everything, sir. Go is the ma'am? of to For to We will give them back safe and In fact, we are happy త్రీ అవర్ ఫోర్ అవర్ వీ విల్ వీ విల్ ట్రైన్ దే మేము లేదు అస్ బ ఎవరి కరీకులం నేను ట్రైన్ చేసి ఇస్తాము లోకల్ ఐటీఐ పాలిటెక్నిక్స్ వాళ్ళ కరీకులం టెక్నాలజీ ఇస్తారు వీ విల్ ట్రైన్ దే మేము హెల్ప్ స్టేషన్ దట్ ఈస్ అవర్ న్యూ కాన్సెప్ట్ సార్ అగ్రి ఫోర్ బాస్ ఈస్ దేర్ అగర్ ఇఫ్ అంటే లాస్ట్ ల్యాండ్ కాన్సెప్ట్ లైక్ మెటాలి ఫెసిలిటీ సార్ అరౌండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తాం